కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన మ్యాచ్లో అద్భుత ప్రదర్శన చేసిన యుజ్వేంద్ర చాహల్ కు player of the match award లభించింది. అలాగే Preityzinta నుంచి చాహల్ ఊహించని గిఫ్ట్ అందుకున్నాడు. మ్యాచ్ విన్నింగ్ ఆటతో అదరగొట్టిన చాహల్ ను కౌగలించుకుని ప్రశంసల వర్షం కురిపించింది Preityzinta. IPL 2025లో ఏప్రిల్ 15 రాత్రి ఎవ్వరూ ఊహించనిది చోటు చేసుకుంది. కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన మ్యాచ్ లో Punjab Kings 16 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టి ఐపీఎల్ చరిత్రలో అత్యల్ప స్కోర్ మ్యాచ్ ను డిఫెండ్ చేసుకుంది. అది 111 పరుగుల స్కోర్ ను కాపాడుకొని KKR ను 16 పరుగుల తేడాతో ఓడించింది. పంజాబ్ సాధించిన ఈ సంచలన విజయంతో యుజ్వేంద్ర చాహల్ హీరోగా ఎదిగాడు. ఓడిపోయే మ్యాచ్ ను మలుపు తిప్పిన ఈ ప్లేయర్ పంజాబ్ కు అద్భుత విజయాన్ని అందించాడు. జట్టును గెలిపించిన ఈ మాంత్రికుడి ప్రదర్శనతో Punjab Kings యజమాని Preityzinta కూడా ఫుల్ ఖుషి అయింది. KKR తో మ్యాచ్ కు ముందు చాహల్ 5 మ్యాచ్ల్లో కేవలం 2 వికెట్లు మాత్రమే పడగొట్టాడు. కానీ కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన ఒకే ఒక్క మ్యాచ్ లో అతను దానిని భర్తీ చేసుకున్నాడు. చాహల్ అత్యుత్తమ ప్రదర్శన ఇస్తాడని జట్టు ఆశించిన మ్యాచ్ ఇది. మేనేజ్మెంట్ ఆశించినట్లే రాణించి జట్టుకు మర్చిపోలేని విజయం అందించాడు. చాహల్ 4 ఓవర్లు బౌలింగ్ వేసి 28 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. అతను మొదట రహనేను అవుట్ చేయడం ద్వారా మ్యాచ్ గమనాన్ని మార్చేశాడు. ఆ తర్వాత ఆంగ్రిష్ రఘువంశీ, రింకు సింగ్, రమణ్దీప్ సింగ్ ను కూడా అవుట్ చేశాడు. కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన మ్యాచ్ లో అద్భుత ప్రదర్శన చేసిన యుజ్వేంద్ర చాహల్ కు player of the match award లభించింది. అలాగే Preityzinta నుంచి చాహల్ ఊహించని గిఫ్ట్ అందుకున్నాడు. ఐపీఎల్ చరిత్రలో అత్యంత విజయవంతమైన బౌలర్ యుజ్వేంద్ర చాహల్ అని అందరికీ తెలిసిందే. చాహల్ మ్యాచ్ విన్నర్ అని ప్రపంచానికి కూడా తెలుసు. అతని సామర్థ్యాలను చూసే Punjab Kings యజమాని Preityzinta కూడా IPL 2025 వేలంలో అతనికి 18 కోట్లు ఆఫర్ చేసింది. మంచి విషయం ఏమిటంటే Punjab Kings కు అవసరమైన సమయంలో యుజ్వేంద్ర చాహల్ ఆ 18 కోట్ల ధరకు తగిన ఆటతో రుణం తీర్చేసుకున్నాడు.